హాయ్ అండి, welcome to Shweta Sari Mandir వారి Shwetha Collections, Ramnagar, హైదరాబాద్. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, three piece set kurtas, lehengas, long frocks, ఇంకెన్నో చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో నేను మంచి త్రీ పీస్ సెట్స్ చూపించబోతున్నాను. We can also wear for parties కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఏదైనా పూజలు కానీ, అలాంటి ఫంక్షన్స్కి మనము ఈ డ్రెస్సెస్ అనేవి ఆప్ట్ చేసుకోవచ్చు. మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి మంచి బ్లడ్ రెడ్ కలర్లో, నెక్ లైన్ వచ్చేసి మనకి ఆపోజిట్ అంటే కాంట్రాస్ట్ లాగా ఇచ్చేసారనమాట. వర్క్ అంతా పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసారు. అంటే ఈ టాప్కి మనకి నెక్ లైన్ని చాలా హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్గా బాడీ వచ్చేసి కూడా మనకి చిన్న చిన్న పర్ల్ బూటీస్ లాగా ఇచ్చేసారు. చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. దుపట్టా కూడా మనకి మంచి సాఫ్ట్ మెటీరియల్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చేసి, బార్డర్స్ కూడా మనకి బనారసి టైప్ లాగా ఓల్డ్ అంటే వింటేజ్ కలెక్షన్ ఉంటుంది కదా, అలాంటి బార్డర్స్ అనేవి ఇచ్చేసారనమాట. ఓవరాల్గా టాప్ని హైలైట్ చేయడానికి దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. మనకి ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మనకి జస్ట్ ఫర్ ఫోర్టీన్ ఫిఫ్టీ. చూస్తున్నారు కదండి. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి మనకి నైరా కట్లో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి నెక్ లైన్ అంతా ప్యాచ్ ప్యాచ్ లాగా, అంటే థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ లాగా ఇచ్చేసారనమాట. మంచి వైన్ కలర్. చాలా మంది అమ్మాయిలకి వైన్ కలర్ అంటే చాలా నచ్చుతాయి కదా. సో ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ శ్వేత కలెక్షన్స్లో అవైలబుల్ ఉందన్నమాట. సో దుపట్టా చూసుకున్నట్లయితే మంచి ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చేసారనమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఓవరాల్గా పెద్ద పెద్ద వైన్ కలర్తోనే ఫ్లవర్స్ అనేవి హైలైట్ చేశారు. ప్యాంట్ మాత్రం మనకి స్ట్రెయిట్ ప్యాంట్ వస్తుంది. సో ఇంత మంచి అవుట్ఫిట్ ఎంత అనుకుంటున్నారు? This is just for thirteen hundred. మన శ్వేత కలెక్షన్స్లో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఒక్కసారి మా స్టోర్కి విజిట్ అవుతే ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ చూస్తారు. సో చూస్తున్నారు కదండి. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి మంచి షిమ్మర్ సిల్క్లో నెక్ కూడా మనకి చాలా సింపుల్గా వీకట్ లాగా ఇచ్చేసారనమాట. చిన్న చిన్న బూటీస్ అనేవి విత్ సిల్వర్ కర్దానాతో హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే ఓవరాల్ ప్రింట్ ఇచ్చేసారు. కానీ ఈ దుపట్టా ఏంటి అంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా షైన్ అవుతుందన్నమాట. అంటే టాప్ అనేది సింపుల్గా ఇచ్చారు కాబట్టి దుపట్టాని హైలైట్ చేస్తున్నారు. మనం ఈ డ్రెస్ వేసుకుంటే కూడా సింపుల్ అండ్ క్లాసీ క్లాసీగా కనిపిస్తాము. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రెయిట్ ప్యాంట్ ఇచ్చేసారు. ఈ ఫ్యాబ్రిక్ కూడా సిల్క్ అండ్ ఏంటి షిమ్మర్ మిక్స్ లాగా ఉందన్నమాట. ప్యాంటు కూడా చాలా షైన్ అవుతుంది. డే టైంలో వేసుకుంటే కూడా ఈ డ్రెస్ అనేది చాలా రిచ్ లుక్గా ఇస్తుంది. సో ఇంత మంచి rich and classy dress, this is just for seventeen fifty మన శ్వేత శారీ మందిర్లో. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. ప్లస్ సైజెస్ కూడా ఉంటాయి, కానీ అవి డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ డ్రెస్ చూసినట్లయితే మనకి మంచి రామా గ్రీన్ కలర్లో ఇచ్చేసారనమాట. బాడీ అంతా సింపుల్గా ఇచ్చేసి జస్ట్ పర్ల్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. సో దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బార్డర్ అనేది మంచిగా హైలైట్ చేశారు. అండ్ ఆల్సో ఇదంతా ప్రింట్ ఇచ్చేసి దుపటాని కూడా చాలా హైలైట్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చారు విత్ సెల్ఫ్ కలర్. చూస్తున్నారు కదండి, ఇంత మంచి రామా గ్రీన్ అవుట్ఫిట్ మనకి just for fourteen ninety nine. So మనకి ఇవి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. మీకు కానీ నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్లో నైరా కట్ ఇచ్చేసారు. మనకి కట్ దగ్గర కూడా బార్డర్ అనేది అంటే లేస్ అనేది ఫిక్స్ చేశారనమాట. అంటే సైడ్ కట్స్ని కూడా హైలైట్ చేస్తున్నారు. నెక్ లైన్ చూసుకున్నట్లయితే మనకి థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్తో నెక్ని కూడా హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బార్డర్స్ కూడా మంచిగా హెవీగా డిజైన్ చేశారు. డిజిటల్ ప్రింట్ దుపట్టా లాగా ఇచ్చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేశారు. ఇది మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ట్వెల్వ్ హండ్రెడ్. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా కలెక్షన్స్ నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. So wow, one more beautiful outfit again in Rama green. చూస్తున్నట్లయితే మనకి నెక్ లైన్ అనేది వీ కట్లో ఇచ్చేసారు. కర్దానా అండ్ పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసారు. ఓవరాల్ బాడీని కూడా చాలా హైలైట్ చేశారు విత్ బిగ్ బిగ్ ఫ్లవర్స్ అనేవి. చూసుకున్నట్లయితే ఇక్కడ పర్ల్ డిజైనింగ్తో చిన్న ఫ్లవర్స్ మళ్ళీ డీటెయిలింగ్గా ఇచ్చేసారు. హ్యాండ్స్ అనేవి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. మనము ఏ టైం అంటే డే టైంలో వేసుకున్నా నైట్ టైంలో వేసుకున్నా కూడా ఈ డ్రెస్ అనేది చాలా సూపర్గా కనిపిస్తుంది. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి డిజిటల్ ప్రింట్ దుపట్టా ఇచ్చేసారు. అండ్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో మనకి ఏమీ ఇన్కన్వీనియన్స్ అనేది ఉండదన్నమాట. చాలా ఈజీ టు క్యారీ లాగా ఉంది. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రెయిట్ ప్యాంట్ ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే స్ట్రెయిట్ ప్యాంట్ ఇచ్చేసారు. మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. వావ్, చూస్తున్నారు కదండి నా ఫేవరెట్ మెరూన్ కలర్. ఇంకా దానికి కాంట్రాస్ట్ వైట్ ఫ్లవర్స్తో మొత్తం థ్రెడ్ వర్క్ అండి. చూస్తూ చూస్తుంటేనే చాలా చాలా రిచ్గా కనిపిస్తుంది. వేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మెరూన్కి వైట్ అనేవి చాలా రేర్గా వస్తాయి. చూసుకున్నట్లయితే మనకి నెక్ నెక్ దగ్గర ఇట్లా బటన్స్ లాగా ఇచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా ఇట్లా థ్రెడ్ వర్క్తో హ్యాండ్స్ అనేవి కూడా హైలైట్ చేశారు. చూస్తున్నారు కదండి, దుపటా కూడా మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్లో దుపటా అంతా కూడా మనకి చూస్తున్నట్లయితే థ్రెడ్ వర్క్తో హెవీ దుపటా ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి సింపుల్గా స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. ఇవి మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నాకైతే ఈ అవుట్ఫిట్ చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. సో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసి జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీ మన శ్వేత సారీ మందిర్లో మాత్రమే. సో నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నారు కదండి, ఎల్లో కలర్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్లో ఉంది. నెక్ లైన్ అనేది మనకి ఇట్లా పర్ల్ డిజైనింగ్ ఇచ్చేసారనమాట. మొత్తం మనకి కుర్తా వచ్చేసి ప్రింటెడ్ కుర్తా ఇచ్చేసారు. అండ్ చూసుకుంటే కూడా మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చేసి కొంచెం స్లీవ్స్ కార్నర్స్ అనేవి మనకి లేస్ అట్లా హైలైట్ చేశారన్నమాట, ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా పెట్టి. ఇది మనము ఏదైనా ఆఫీస్లో ఏదైనా చిన్న చిన్న మీ పార్టీస్ ఉన్నా కూడా, లేకపోతే ఏమైనా చిన్న చిన్న ఇంట్లో గ్యాదరింగ్స్ ఉన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో దుపట్టా చూసుకున్నట్లయితే మనకి స్లీవ్స్కి అయితే ఎలాంటి బార్డర్ అటాచ్ చేశారో ఈ దుపట్టా కూడా అలాంటి బార్డరే ఇచ్చేసారనమాట. ఓవరాల్గా మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి దుపటాని హైలైట్ చేశారు. సో టాప్ సింపుల్గా ఉంది కాబట్టి దుపట్టా అనేది చాలా హైలైట్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి ప్రింటెడ్ ప్యాంట్లో మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేసారు. సో ఇవి మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంత మంచి yellow colour outfit, this is just for twelve fifty. So మీకేమైనా నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్స్ పంపించండి. క్లాసీ టీల్ బ్లూ కలర్ అనమాట. ఇది చూసినట్లయితే మనకి రోమన్ సిల్క్లో అనే నెక్ లైన్ అనేది సింపుల్గా ఇచ్చేసి బాడీ అనేది మనకి బూటీస్తో హైలైట్ చేశారనమాట. చూసుకున్నట్లయితే హ్యాండ్స్ కూడా మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వద్దు అంటే you can also customize half hands కూడా వేసుకోవచ్చు. It's up to your choice. కానీ ఇంత మంచి టీల్ బ్లూ కలర్ మనకి చాలా రేర్గా దొరుకుతుంది. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి బాందిని స్టైల్ ఇచ్చేసారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అయినా కూడా దాని మీద మనకి బాందిని ప్రింట్ ఇచ్చేసారు. అంటే రేర్గా దొరుకుతుంది మనకి బాందిని ప్రింట్స్. ఈ డ్రెస్కి అలా బాందిని ప్రింట్తో కాంప్లిమెంట్ చేశారు. సో ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్. ఈ ప్యాంట్ కూడా కొంచెం షైన్ అవుతుందన్నమాట. సో మనకి డ్రెస్ అనేది ఓవరాల్ లుక్ చాలా మంచిగా వచ్చేసింది అనమాట. ఇది just for seventeen fifty, M to double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ఎపిసోడ్లో లాస్ట్ అవుట్ఫిట్ అండి. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ కలర్లో నైరా కట్ అండి. మనకి నెక్ లైన్ అంతా కూడా హెవీ థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, కింద మనకి ఎల్బో దగ్గర హైలైట్ చేశారు చూసారా, అది కూడా మనకి థ్రెడ్ వర్క్తోనే ఇచ్చేసారు.
మనకి కింద లేస్ అనేది కూడా ఫిక్స్ చేశారనమాట. అంటే డ్రెస్ బాడీ సింపుల్గా ఉన్నా కూడా మనకి బార్డర్స్తోని హైలైట్ చేశారు. దుప్పటా చూసుకున్నట్లయితే మనకి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చేశారు. బార్డర్స్ అనేవి కూడా మంచిగా హైలైట్ చేశారనమాట. ప్యాంట్ చూసినట్లయితే మనకి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేశారు. ఓవరాల్గా మస్టర్డ్ కలర్స్ అనేవి చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. ఈ డ్రెస్ మనం వేసుకుంటే మాత్రం చాలా క్లాసీగా కనిపిస్తాము. This is just for twelve fifty. M to double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు కానీ మా కలెక్షన్స్ ఏమైనా నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళు కూడా మా స్టోర్కి విజిట్ అవ్వచ్చు. మా అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము వీడియో పెట్టగానే మీకు మా అప్డేట్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.